నిజంగా సమాజంలో కొంతమంది ఎంత దిగజారిపోతున్నారు అంటే ఇది దిగజారుడుతనం కన్నా దారుణం అని అనాలేమో. నిజంగా అంటే ఒకప్పుడు ప్రాస్టిట్యూట్స్ అంటేనే చాలా ఇదిగా చూసేవాళ్ళు. కానీ క్రమక్రమంగా కొన్ని కొన్ని చోట్ల ప్రాస్టిట్యూషన్ కూడా పర్మిషన్ ఉండడం, కొన్ని కొన్ని చోట్ల లేని చోట్ల వాళ్ళ మీద కేసులు పెడతా ఉంటారు. అయితే ఇప్పుడు ఈ ప్రేమికుల రోజు సందర్భంగా వాస్తవానికి వ్యాలంటైన్స్ డే అనేది ఒక పాశ్చాత్య సంస్కృతి. ఎవడు తీసుకొచ్చాడో తెలియదు, ఆ వ్యాలంటైన్ అనేవాడు ఏం చేశాడో తెలియదు. దాన్ని మాత్రం మన వాళ్ళు చాలా గొప్పగా జరిపేసుకుంటా ఉంటారు. మన పండగలను జరుపుకోవడానికి చాలా మందికి తీరుకుండదు. కానీ ఇలాంటి వ్యాలంటైన్స్ డే జరుపుకోవడంలో యువత చాలా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ఇక్కడ బెంగళూరులో ఒక సంస్థ ఏకంగా ఒక అడుగు ముందుకేసింది. వ్యాలంటైన్స్ డే రోజుని బాయ్ ఫ్రెండ్లను అద్దెకిస్తానని చెప్పి ఓపెన్గా బోర్డే పెట్టింది. అంతేకాదు అక్కడ ఒక క్యూఆర్ కోడ్ పెట్టి మీకు బాయ్ ఫ్రెండ్ కావాలంటే దీన్ని స్కాన్ చేయండి, మీ లొకేషన్ షేర్ చేస్తే రోజుకంట మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలంట రెంట్ బాయ్ ఫ్రెండ్కి. ఒక రోజంతా బాయ్ ఫ్రెండ్ని తిప్పుకోవచ్చు ఊరంతా, తర్వాత మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి సాయంత్రానికి. ఇది ఒక ఏకంగా ఒక పోస్టరే అతికించింది. ఇమీడియట్గా మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు చెల్లిస్తే చాలు అనేది ఆ పోస్టర్ ముద్రించడంతో మొత్తం బెంగళూరు అంతా ఒక వివాదాస్పదంగా మారింది. దీన్ని ఇమీడియట్గా ఆ పోస్టర్లు అయితే తొలగించారు. వాటిపై క్యూఆర్ కోడ్ కూడా ఉంది. దాన్ని చాలా మంది నెటిజన్లు స్కాన్ చేశారంటే అప్పటికే దీన్ని ఎప్పుడైతే పోలీసులు దృష్టికి తీసుకొచ్చారో దీన్ని ఎవరు నిర్వహించారు, ఈ నిర్వాహకులు ఎవరు అనేది వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడానికి పోలీస్ యంత్రాంగం సిద్ధమైంది. అంటే పాశ్చాత్య సంస్కృతిని మనకి ఎంత దగ్గరగా చేర్చడంలో, ఎందుకంటే ఇది స్కూళ్ళ నుంచి వచ్చేసింది. ఇప్పుడు చాలా కార్పొరేట్ స్కూళ్ళలో ఇటువంటి దరిద్రాలు, ఇటువంటి భాగవతాలు ప్రభుత్వ స్కూళ్ళలో ఉండవు. కార్పొరేట్ స్కూళ్ళలో ఈ మధ్యన హగ్గడేలంట, హగ్గడేలు, కిసుడేలు, లవ్వుడేలు. నిజంగా ఇలాంటి డేలు పెడుతున్న ఆ స్కూల్ యాజమాన్యాన్ని లేదంటే ఆ టీచర్లని, ఆ ఉపాధ్యాయుల్ని నిజంగా వాళ్లే గనక ఆలోచన వచ్చి ఇలాంటివి పెడితే తల్లిదండ్రులు చొప్పు తీసుకొట్టాలి ఒక్కొక్కడిని. ఆ స్కూల్ యాజమాన్యాన్ని, ఆ స్కూల్ గుర్తుకుని రద్దు చేయాలన్నమాట. అవేం దరిద్రం డేలండి? హగ్గడేలంట. హగ్గడేలు, కిసుడేలు, లవ్వుడేలు అవా నేర్పేది పిల్లలకి. తల్లిదండ్రులు ఎలా సంస్కారంతో గౌరవించాలో ఎవడో నేర్పడు, ఉపాధ్యాయులకి ఇచ్చే గౌరవం ఇవ్వట్లేదు. కానీ ఇలాంటి పనికిమాలిన డేలు తీసుకొచ్చేస్తున్నాయి కార్పొరేట్ సంస్థలు. అది ఇప్పుడు చివరికి ఏమైంది, కొన్ని సంస్థలు, కొన్ని వ్యవస్థలు బయటకు వచ్చి బాయ్ ఫ్రెండ్లను అద్దెకిస్తాం, లేదంటే గర్ల్ ఫ్రెండ్స్ని అద్దెకిస్తాం. ఈ దరిద్రపు సంస్కృతి నుంచి బయటపడితే కానీ సమాజం మారదు. రేపొద్దున్న వ్యవస్థ ఒక అద్భుతంగా తీర్చిదిద్దాలి. ఎందుకంటే ఇంతకుముందు నేటి పిల్లల రేపటి భావి భారత పౌరులు అనేవారు, ఇప్పుడు అలా అనడానికి కూడా లేకపోయింది. ఏ ఎవడో కూడా ఇటువంటి పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడేవాడు భావి భారతానికి పౌరుడిగా మారడు. అది ఆలోచించుకోవాలి.